Hello friends, welcome back to our channel Swathi's world. One important విషయం ఏంటంటే, మేము ట్రిప్ వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. ఫిఫ్టీన్ డేస్ ట్రిప్ టోటల్గా. ఫస్ట్ కరీంనగర్ నుంచి ధనుష్కోడి వరకు వెళ్ళాలనుకున్నాము. అండ్ అమ్మవారి day one అయితే అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. కనకదుర్గ అమ్మవారు అమ్మవారు బంగారు వర్ణంలో చూడముచ్చటగా ఉన్నారు. రెండు కళ్ళు సరిపోలేదు అమ్మవారిని చూడడానికి, అంత అందంగా ఉన్నారు. ఇక్కడ చూడండి, kariminagar to rameshwaram వరకు మ్యాప్ ఇచ్చి ఉన్నాను. ధనుష్కోడి కూడా చూసుకున్నాము. చివరిలో చుట్టూ అంతా సముద్రం చాలా బాగుంటుంది. అండ్ ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, ముందుగా ఇంటి దగ్గర పూజ చేసేసుకున్నాము. పూజ చేసేసుకొని స్వామి అమ్మవార్లకు ప్రయాణం మంచిగా సాగాలి, తీర్థయాత్ర మంచిగా సాగాలని మొక్కుకొని బయలుదేరాము. kariminagar to Vijayawada వరకు కూడా మ్యాప్ ఇచ్చి ఉన్నాను చూడండి. లగేజ్ అంతా సర్దేసుకొని ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు బయలుదేరాము. ఓన్ కార్లో వెళ్ళాము. అండ్ అమ్మవారిని చూడండి, ఈ విధంగా ఉంటారు. అండ్ తెప్పోత్సవం చేసినప్పుడు ఇలాగ హంసవాహనంలో అమ్మవారిని తిప్పుతూ ఉంటారు నదిలో, కృష్ణా నదిలో. అండ్ నైట్ టైంలో టెంపుల్ చాలా బాగుంటుంది, చూసేయండి. అండ్ అమ్మవారికి కనకదుర్గ అని పేరు ఎలా వచ్చింది, ఇంద్రకీలాద్రి అమ్మవారిని పేరు ఎలా వచ్చిందంటే, కృతయుగానికి పూర్వం కీలుడనే యక్షుడు అమ్మవారిని గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకొని ఆమెను తన హృదయ స్థానంలో నిలిచి ఉండమని కోరాడు. అమ్మవారు కీలుడిని కీలాద్రిగా ఉండమని కృతయుగంలో రాక్షస సంహారం చేసిన తర్వాత తాను ఆ పర్వతం మీద నిలిచి ఉంటానని మాట ఇస్తుంది. కీలుడు కీలాద్రిగా మారి అమ్మవారి కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. అమ్మవారిని సేవించుకోవడానికి ఇంద్రాది దేవతలు ఇక్కడకు తరచూ రావడం వలన ఇంద్రకీలాద్రిగా మారింది. ఇక్కడ వెలిసిన అమ్మవారు కనకవర్ణంతో అంటే బంగారు వర్ణంతో ఉండడం వలన కనకదుర్గ అయ్యింది. ఇక్కడ అర్జునుడు శివుని కొరకు తపస్సు చేసి శివుడి నుండి పాశుపతాస్త్రాన్ని పొందాడు. కనుక ఈ ప్రాంతం విజయవాడ అయ్యింది. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవాలయం కృష్ణానది ఒడ్డునే ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతం పైన ఉంది. ఇక్కడ దుర్గాదేవి స్వయంభుగా తనకు తానుగా వెలిసిందని క్షేత్ర పురాణంలో చెప్పబడింది. ఆదిశంకరాచార్యుల వారు తమ పర్యటనలో ఈ అమ్మవారిని దర్శించి ఇక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారని ప్రతీతి.
అమ్మవారిని చూస్తే బంగారు వర్ణంలో రెండు కళ్ళు సరిపోవు.
ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారు.
అండ్ ముక్కు పుడకలో చాలా చాలా అందంగా ఉన్నారు అమ్మవారు. దర్శనం అయితే మాకు చాలా త్వరగా అయ్యింది. ఫొటోస్ అయితే అలో చేయరు కాబట్టి నేను పిక్ పెట్టాను అమ్మవారిని. ఎంతమంది దర్శనం చేసుకున్నారో ఇంతవరకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ వెనకాల అమ్మవారి వెనకాల గోపురం మధ్యలో కూడా అమ్మవారు ఉంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని పిక్స్ దిగామన్నమాట, ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. అండ్ చాలా మహిమాన్వితురాలు అమ్మవారు. చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా అనిపించింది. ఆలయ ప్రాంగణం అంతా, గోపురం అయితే చాలా పెద్దదిగా ఉంది చూడండి ఇక్కడ.
పిల్లలు కూడా ఏం అలసిపోకుండా మార్నింగ్ మార్నింగే అయ్యింది దర్శనం మాకు. చూడండి, గోపురం మీద ఎన్ని శిల్పాలు ఉన్నాయో, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఆలయ ప్రాంగణం అంతా చాలా ప్రశాంతంగా ఉంది. చాలామంది జనాలు ఉన్నారు కూడా. మాకు త్వరగానే అయిపోయింది దర్శనం అయితే. ఇంద్రకీలాద్రి పైన శివయ్య లీలలు, శక్తి మహిమలు మొదలైనవి ఆలయంలో గమనించవచ్చు. ఇక్కడ చూడండి, విజయవాడ ఇంద్రకీలాద్రి కొండ మధ్య భాగంలో దుర్గమ్మ ఆకారంలా కనిపిస్తున్న దృశ్యం భక్తులను ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఓం అని రాసింది చూసారా, అక్కడ అన్నమాట. కొండ పైన గోపురము డేలో ఇలా ఉంది చూసారా, నైట్ టైంలో ఇంకా బాగా వచ్చింది పిక్. చూసేయండి, ఇక్కడ అమ్మవార్లు ఎనిమిది రూపాల్లో ఉన్నారు. ఇక్కడ చూడండి, గమనించండి. ఈ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కొంతమంది ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటున్నారు కొండపైన. మేము చూసి అండ్ నెక్స్ట్ మేము ఇక్కడ నుంచి శ్రీకాళహస్తి బయలుదేరాము. And please do like, share, subscribe to our channel.